सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. నేడు మనం ప్రత్యేకమైనటువంటి అంశం గురించి మాట్లాడుకోబోతూ ఉన్నామండి. అదేమిటి అనంటే కనుక మహారాష్ట్రలో నాగపూర్లో జరిగినటువంటి అల్లర్లు. ఆ అల్లర్లు ఎందుకు జరిగాయిట? మహారాష్ట్రలో ఛత్రపతి సంభాజీ నగర్లో ఉన్నటువంటి ఔరంగజేబు సమాధిని తొలగించాలి, కూల్చివేయాలి అని చెప్పేసి మరాఠా హిందువులు నిరసనలు చేపట్టగా, వాళ్ళు కొన్ని దీక్షలు చేపట్టగా, కొన్ని ఉద్యమాలు చేపట్టగా, ఆ సందర్భంలో మరాఠా హిందువులు ఔరంగజేబు దిష్టి బొమ్మను దహనం చేశారు. ఔరంగజేబు బొమ్మను దహనం చేస్తూ ఉన్నారు, రండి అడ్డుకుందామంటే ఎవరు వస్తారండి? ఎవరూ రారు. అలాగని ఔరంగజేబు దిష్టి బొమ్మను దహనం చేయడాన్ని మేము వ్యతిరేకిస్తాము అని కూడా ఎవరూ వచ్చి నేరుగా చెప్పలేరు. అందుకని ఏం చేశారు, కొన్ని వర్గాలు ఏం చేసేట, ఔరంగజేబు బొమ్మకు ఖురానుకు సంబంధించిన వాక్యాలు వ్రాసి కట్టారు, లేదా మా పవిత్ర గ్రంథంలో కొన్ని పేజీలను కాల్చారు, మా పవిత్ర గ్రంథాన్ని కాల్చారు అని చెప్పేసి ప్రచారం చేశారట. అబద్ధపు వార్తలను బాగా ప్రచారం చేశారట, జనంలోకి తీసుకెళ్లారట. అందువల్ల వేలాదిగా ముస్లింలు వచ్చారండి. ఔరంగజేబు సమాధిని తొలగించమంటున్నారు, ఔరంగజేబు బొమ్మను దహనం చేస్తున్నారు అంటే ముస్లింలు అందరూ ఎందుకు వస్తారండి? రారు. ఈ విధంగా అబద్ధపు వార్తల్ని ప్రచారం చేసి జనాన్ని పోగువేశారు. పోగువేసి రెచ్చగొట్టారు. రెచ్చగొట్టి హిందువుల వాహనాలు, హిందువుల ఆస్తులు, హిందువుల ఇళ్ళు, అదేవిధంగా హిందువులు వీటన్నింటి మీద కూడా దాడి చేశారండి. అందువల్ల అల్లర్లు జరిగాయి. ఆ తరువాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి దానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టారు. ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎవరిని శిక్షించాలో అవన్నీ కూడా ఆయన చెబుతూ వచ్చారు. ఎవరైతే ఆస్తుల్ని ధ్వంసం చేశారో ఆ ఆస్తులకు సంబంధించినటువంటి డబ్బులు ధ్వంసం చేసిన వాళ్ళ నుండే వసూలు చేస్తామని చెప్పారు ఆయన. కావున ఉద్యమాల పేరిట హిందువుల ఆస్తుల్ని ధ్వంసం చేద్దామని అనుకునేవారు ఇవన్నీ ముందు ఆలోచించుకోండి, ఈ విధమైనటువంటి పర్యవసానాలు ఉంటాయి అని చెప్పేసి. ఇక విషయానికి వచ్చేస్తే నాగపూర్లో అల్లర్లు ఎందుకు జరిగాయి అని మనందరికీ కూడా అర్థమైందండి. అసలు ఔరంగజేబు సమాధిని తొలగించాలి అని చెప్పేసి మరాఠా హిందువులు ఎందుకు ఉద్యమించారు? పరిష్కారం అది కాదండి. నన్ను అడిగితే ఔరంగజేబు సమాధిని తొలగించకూడదు, ఔరంగజేబు సమాధిని కూల్చకూడదు. ఔరంగజేబు సమాధిని మహారాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకుని ప్రభుత్వమే స్వయంగా నిర్వహిస్తూ ఉండాలి, పర్యవేక్షిస్తూ ఉండాలి. అప్పుడు ఏం చేయాలి అని అంటే కనుక అదే సమాధి బయట శిలాఫలకాల రూపంలో ఏ విధంగా అయితే ఆలయాల బయట స్థల పురాణం వ్రాస్తామో అదే విధంగా ఒక 10-15 శిలాఫలకాల మీద ఔరంగజేబు చేసినటువంటి దురాగతాలన్నీ కూడా జనానికి తెలిసేట్టుగా వ్రాసి ఉంచాలి.
అంతేకాదు, కోణార్క దేవాలయంలో మేము దర్శనానికి వెళ్ళినప్పుడండి లోపల థియేటర్ ఉంది ఒకటి. కోణార్క దేవాలయానికి సంబంధించినటువంటి చరిత్ర అంతా కూడా లోపల ఒక షో రూపంలో చూపించారు, డాక్యుమెంటరీ రూపంలో చూపించారు. అద్భుతంగా ఉంది. ఆ విధంగా ఔరంగజేబు సమాధి పక్కనే ఒక థియేటర్ ఏర్పాటు చేసి ఔరంగజేబు దురాగతాలన్నీ కూడా తెలియజేయాలి. అలాంటి కొన్ని పర్యాటక స్థానాలకు అన్ని మతాల వాళ్ళు వెళతారు, ముస్లింలు మాత్రమే వెళ్ళరు కదండి. కావున మరింతగా పర్యాటకులను ఆకర్షించండి. ఆ యొక్క సమాధిని మంచి యాత్రా ప్రదేశంగా మార్చండి. ఔరంగజేబుకు సంబంధించినటువంటి నిజస్వరూపాన్ని పదే పదే ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేయండి, సరిపోతుంది. అంతేకాని ఆ యొక్క సమాధిని తొలగించాల్సినటువంటి అవసరం లేదు. ఆ తరువాత ఈ సమాధి ఇక్కడ ఉండడం మాకే అవమానము అని కొంతమంది భావిస్తే భావించచ్చుగాక. ఈ విధంగా మనం ఆలోచించాలి, కానీ సమాధిని తొలగించాలి అని చెప్పడం ఏమిటండి? ఇది నా అభిప్రాయం. ఎంతవరకు సరైనదో మీరు తప్పక తెలియజేయండి. ఔరంగజేబు యొక్క నిజస్వరూపం ఏమిటి, ఔరంగజేబు యొక్క స్వరూపం ఏమిటి అని నేను మీకు మరికొన్ని అంశాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. దృష్టిలో పెట్టుకోండి, నేను చెప్పే ప్రతి అంశము కూడా పరమ ప్రామాణికమైనది. ఎవరైతే కట్టుకథలనో లేకపోతే వాళ్ళు రాశారు వీళ్ళు రాశారు అని చెప్తారో అందరికీ కూడా ఈ ఔరంగజేబు సిరీస్ పూర్తయ్యే నాటికి అన్ని ఆధారాలు కూడా నేను స్పష్టంగా చెబుతానండి. ఈ లోపల ఎన్ని కామెంట్లు చేస్తారో చేసుకోండి. ఔరంగజేబు గురించి మనం చెప్పుకోవాలి అనంటే కనుక ఔరంగజేబు సహజంగా మనుష్యద్వేషి అని దృష్టిలో పెట్టుకోండి. హిందూ ద్వేష మాత్రమే కాదు, మనుష్యద్వేషి అని చెప్తున్నారు రచయిత. మనుషులను హింసించడంలో అతడికి స్వపర భేదాలు అనేవి లేనే లేవు. తనకు భయపడి, అంటే కొడుక్కి భయపడి ఆగ్రా కోటలో తలుపులు బిడాయించుకుని మరీ కూర్చున్నటువంటి ముసలి తండ్రి అయినటువంటి షాజహాన్ను లొంగ తీసుకోవడానికి నీటి సరఫరా ఆపేసి దాహంతో మార్చినటువంటి సుపుత్రుడు, దాహంతో కన్న తండ్రిని మార్చినటువంటి సుపుత్రుడండి. ఆ సందర్భంలో షాజహాన్ అంటాడు, ఒరే కొడక, హిందువులు చాలా మంచివాళ్లురా, చనిపోయినటువంటి పితరులకు కూడా వాళ్ళు నీళ్లు వదులుతారు, నువ్వు గొప్ప ముసల్మానువు, బ్రతికుండగానే నన్ను నీటి కోసం అలమటింపజేస్తూ ఉన్నావు అని ఆ సందర్భంలోనే షాజహాను కొడుకును ఉద్దేశించి నిష్ఠూరాలాడాడండి. ఇది నా నోటి మాట కాదండి. హిస్టరీ ఆఫ్ ఔరంగజేబ్ అనేటటువంటి పుస్తకంలో జాదూనాథ్ సర్కార్ అనేటటువంటి ఆయన వ్రాశారు. ఆయన రాసినటువంటి పుస్తకంలో 2వ సంపుటి, అందులో 80వ పేజీని మీరు చూడవచ్చు. కావున ఆ విధంగా షాజహాను కూడా అతను సింహాసనం మీద ఉన్నప్పుడు హిందువుల గొప్పతనం ఏమిటో అర్థం కాలేదు. అతను ఇంకా మరణశయ్య మీద ఉన్నప్పుడే హిందువుల గొప్పతనం అర్థం చేసుకున్నాడు షాజహాను. ఔరంగజేబు సింహాసనం కోసం తండ్రిని బంధించి అతడికి ఎంతో ప్రీతిపాత్రుడైనటువంటి అన్నగారు అనగా దారాషికో అతని తల నరకడమే గాక గిఫ్ట్ ప్యాక్ చేసి మరీ తండ్రికి బహుమానంగా పంపించాడు. అంతటి సత్పురుషుడండి ఔరంగజేబు.
రాజ్యం కోసం సోదరుల్ని సంహరించడం తప్పనిసరి అయిందని, అతడు ఒకవేళ చంపకపోయి ఉదాసీనంగా ఉంటే కనుక వారే అతన్ని చంపి ఉండేవారు అని మాట వరుసకు అనుకున్నా కూడా ఔరంగజేబు గద్దెనెక్కాక ఔరంగజేబు యొక్క క్రౌర్యం, ఆయన యొక్క క్రూర స్వభావము పెరిగిందే తప్ప తగ్గలేదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఔరంగజేబు తండ్రి, తాత, ముత్తాతలు మిగతా వారి విషయంలో ఎంత దుర్మార్గంగా ప్రవర్తించినప్పటికీ కూడా కన్న కొడుకుల విషయంలో మాత్రం వల్లమాలినటువంటి ప్రేమ చూపుతూ ఉండేవారు. కుమారుడు జహంగీరు తనకు విషప్రయోగం చేయబోయాడు అని తెలిసి కూడా ఎంత పని చేశావురా అని తండ్రి అయినటువంటి అక్బర్ తల్లడిల్లాడే తప్ప కొడుకు తల తీయించలేదు. తనకు ఎదురు తిరిగి తన సింహాసనానికే ఎసరు పెట్టినటువంటి కొడుకు చేతికే మరణశయ్య మీద రాజ్యాన్ని అప్పగించి వెళ్ళిపోయాడు. తాను తండ్రికి చేసినటువంటి మర్యాద కుమారుడు షాజహాను తనకే జరిపి బాహాటంగా తిరుగుబాటు చేసి ఎంతగా పెట్టరేగినా కూడా జహంగీరు వంశోద్ధారకుడి మీద పుత్రవాత్సల్యాన్ని చంపుకోలేదు. దృష్టిలో పెట్టుకోవాలి. ఆపాటి మెతకదనం కూడా ఔరంగజేబులో లేదండి. రాజ్యం కోసం అన్నదమ్ములను సంహరించినట్టే రాజ్యం చిక్కాక కన్న బిడ్డలను, కట్టుకున్న భార్యలను కూడా దారుణంగా పీడించాడు. తాను అనుకున్న ప్రకారం వాళ్ళెవరూ నడుచుకోకపోతే ఎవ్వరినైనా కూడా సతాయించేవాడు. వారసత్వ యుద్ధంలో తనకు తండ్రి అప్పగించినటువంటి ప్రతి అడ్డమైన పనిని కిమ్మనక చేసినటువంటి పెద్ద కుమారుడు మహమ్మద్ సుల్తాన్ కూడా పోను పోను ఔరంగజేబు చేష్టలకు మనస్సు విరిగి బాబాయి పంచన చేరాడు. పినతండ్రి మరణించాక వెనక్కి వచ్చి క్షమాపణలు చెప్పుకున్నా కూడా ఆలకించక ఔరంగజేబు అతణ్ణి చెరసాలలో పెట్టేశాడు. రెండో కొడుకు మువాజం షా అలం గోల్కొండ సుల్తానుతో కుమ్మక్కయ్యాడని అనుమానం తోచీ తోచగానే ఔరంగజేబు అతడి మున్సబీ ఓడబెరికి కాబోయే చక్రవర్తి అని కూడా చూడకుండా 8 ఏళ్లు జైల్లో పెట్టాడు. 90వ ఏట తండ్రి మరణించే నాటికి 60వ పడిలో పడ్డ ఆ కుమారుడే చివరికి సింహాసనానికి దిక్కయ్యాడు. మూడో కొడుకు ఆజం ఓ రోజు పొరపాటున తన సింహాసనాన్ని కాలితో తాకగా ఔరంగజేబు అగ్గిమీద గుగ్గిలమైపోయి మళ్లీ నీ మొహం నాకు చూపించవద్దు అని గెంటేశాడు. నాలుగో కొడుకు అక్బరు తండ్రి మతపైత్యాన్ని భరించలేక తిరగబడి పర్షియా పారిపోయాడు. ప్రవాసంలోనే మరణించాడు. అంతేకాదు, కుమారులు తిరగబడిన నేరానికి రెండో భార్య నవాబ్బాయిని, కవిత్వంలో సంగీతంలో ప్రావీణ్యం సాధించిన నేరానికి పెద్ద కుమార్తె జేబున్నీసాను మరణించేదాకా ఖైదులో పెట్టినటువంటి ఘనుడు ఔరంగజేబు. కొడుకులను, కూతుళ్లను, ఇల్లాళ్లను ఎవ్వరినీ నమ్మక అందరి మీద గూఢచారుల నిఘా పెట్టి తన పాలబడిన ప్రతి ఒక్కరినీ కూడా శాయశక్తులా వేధించి వేటాడి తన వల్ల ఎవ్వరికీ కూడా ఏమాత్రము ఉపకారం జరగకుండా బ్రతికినంత కాలము కూడా జాగ్రత్త పడ్డాడు ఔరంగజేబు. ఇంత చేసినటువంటి ఔరంగజేబు తనకు చిన్నతనంలో చదువు చెప్పినటువంటి గురువును ముల్లాను గౌరవిస్తాడు అని ఎందుకు అనుకోవాలి?
ఆ విధంగా ఔరంగజేబును విద్యావంతుణ్ణి చేసినటువంటి గురువుకు ఏ విధమైన సన్మానం చేశాడో మనం తదుపరి వీడియోలో చెప్పుకుందాం. స్వస్తి.